Hi అందరికీ, మీ ఛానల్ని పెంచుకోవడానికి యూట్యూబ్ చిట్కాలు అయితే కొన్ని చెప్తాను. మీ యూట్యూబ్ ఛానల్ని పెంచుకోవడానికి ఇంకా మీ వ్యూస్ అట్రాక్టివ్గా కలిగించేలాగా కంటెంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. అలాగే వీడియోలను ఆప్టిమైజ్ చేయడానికైతే use and description, hashtags, tags ఇవైతే అట్రాక్టివ్గా తమ్నైల్స్, SEO ఉపయోగించుకోవాలండి. క్రమంగా మన ఛానల్ జస్ట్ ఇంకా మనం ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటున్నామో ఆ కంటెంట్ ఓన్లీ ఒక్క కంటెంటే చేయాలండి. ఏదో ఇంకా పెట్టినామా లేదా అన్నట్టు పెట్టకుండా రీయూజ్డ్ కంటెంట్ రాకుండా మన ఓన్ వీడియోస్ మాత్రమే పెట్టాలి. సో ఇంకా ఓన్ వీడియోస్ అంటే మనకి దేని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఇంకా ఫ్యాషన్ లాగా ఉందో ఆ వీడియోస్ మాత్రమే కంటెంట్ లాగా చేసి పెట్టాలి. అంతేకాని వేరే వాళ్ళ వీడియోస్ అన్నీ తీసుకొచ్చి మన ఛానల్లో రికార్డింగ్ చేసి కానీ వీడియోస్ డౌన్లోడ్ చేసి కానీ అలా పోస్ట్ అయితే చేయకూడదు అస్సలు. అలా చేస్తే మాత్రం ఈ ఛానల్ అనేది ఎప్పటికీ మానిటైజేషన్ అస్సలు అవ్వదు. మీ ఛానల్ అయితే ఫోకస్ పెట్టండి, మంచిగా మంచి అంశంని తీసుకొని దాని మీదనే కంటెంట్ క్రియేట్ చేయాలి. అదే రకమైన కంటెంట్ని అయితే పదే పదే చేయాలి. కానీ ఇంకా వేరే కంటెంట్, ఇప్పుడేమో సాంగ్స్, దేవుడి పూజ పెట్టి తర్వాత ఏమో ఇంకా వేరే కంటెంటు, మోటివేషనల్ స్పీకింగ్, అలా కుకింగ్ అని అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఇన్ వన్ అయితే అస్సలు పెట్టకండి. మీరు దేని మీద ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటారో జస్ట్ దాన్ని మాత్రమే ఎక్కువగా ఫోకస్ చేసి పెట్టండి. అంతేగాని అన్నీ ఒకే ఛానల్లో అయితే అస్సలు పెట్టకండి. క్రమం తప్పకుండా కంటెంట్ అయితే కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉండాలి. సో కన్సిస్టెన్సీ అంటే ఏంటంటే మీరు డైలీ ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేయాలి అన్నమాట. ఇంకా మనమైతే గ్యాప్ ఇవ్వద్దు. పోస్ట్ చేసామంటే ఖచ్చితంగా వీడియోలు అయితే మంచిగా వెళ్ళాలంటే పోస్ట్ చేయాల్సిందే. మీ టాపిక్లో ఇంకా ఒకే విధంగా ఉండకుండా చూసుకోవడానికి కొత్త ఆలోచనలతో మంచిగా ఆలోచించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. ఇంకా వీక్షకులు అట్రాక్టివ్గా ఉండాలి. వీడియో ప్రారంభంలోనే మంచి అట్రాక్టింగ్ హుక్స్ అయితే ఉపయోగించండి. SEO చేయండి. మధ్యలో వచ్చిన లైన్స్ అయితే అక్కడ యాడ్ చేయాలి. ఇంకా మంచిగా కీవర్డ్స్ మంచిగా యూజ్ చేయండి. అట్రాక్టివ్ కీవర్డ్స్, డిస్క్రిప్షను, ట్యాగ్స్ ఇవన్నీ ఉపయోగించండి. SEO చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ చేస్తున్నారో అలాంటి ట్యాగ్స్ అండ్ డిస్క్రిప్షను మీకు సొంతంగా ఓన్గా క్రియేట్ చేసుకొని మాత్రమే ఇవ్వండి. తమ్నైల్స్ అయితే వీడియోకి ఎలాంటి టాపిక్కో అది మాత్రమే పెట్టండి. ఇంకా షాక్ లాగా కొంచెంమంది ఇందులో ఇది ఉందని చెప్తారు, కానీ ఆ మ్యాటరే అస్సలు ఉండదు. అలా చేయకండి. పనిచేసే దేని గురించి చెప్తున్నారో స్పష్టంగా అట్రాక్టివ్గా తమ్నైల్ అయితే క్రియేట్ చేయండి. దాన్ని మాత్రమే వర్తించాలి. మీ ఛానల్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే తెచ్చుకోండి. So thank you so much. ఈ టిప్స్ అయితే.